హాయ్ గైస్, ఇప్పుడు నైట్ అయ్యింది. నైట్ టెంపుల్కి వచ్చాము. ఇక్కడ శివరాత్రి కాబట్టి ఈరోజు అందరికీ ముందుగా హ్యాపీ శివరాత్రి అండి. ఇక్కడ నైన్ ఓ క్లాక్కి ఫస్ట్ కళ్యాణం అవుతుంది, తర్వాత గంగాహారతి ఇస్తారు.
వరకల్లా జాగరణ జరుగుతుంది.
ఈరోజు ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు జాగరణ అవుతుంది కాబట్టి మీరందరూ కూడా తెలిగేసేయండి. దేవుడి భక్తితో దేవుడి మీద ధ్యానం చేస్తూ ఉండండి. ఇది ఆంటీ బియ్యం కలుపుకొని వచ్చారు కళ్యాణంకి, తాంబూలంలా ఇస్తున్నారు ఇదంతా. లోపలికైతే వచ్చేసామండి. ఆ శివపార్వతుల కళ్యాణం చూసి ధరించేద్దాం రండి. శివపార్వతుల కళ్యాణం అయితే అంగరంగ వైభవంగా జరుపుతున్నారు మా ఇంటి దగ్గర. మొత్తానికి శివపార్వతులు అయితే కూర్చోబెట్టి మాకైతే అందరికీ కంకణాలు ఇచ్చారండి. కంకణాలు ఇచ్చిన తర్వాత పెళ్ళి అయితే స్టార్ట్ అయిపోతుంది. జీలకర్ర బెల్లంతో స్టార్ట్ అయిపోతుందండి. జీలకర్ర బెల్లం పెట్టేస్తున్నారు ఆ శివపార్వతులకి. ఆ దేవుని కళ్యాణం చూడడానికి రెండు కళ్ళు చాలలేదనుకోండి. పూలదండలతో అయితే పూలదండలతో మార్చేసుకుంటున్నారు శివపార్వతులు. ఎంతైనా ఇంతని అదృష్టం ఎవరికైనా దొరుకుతుందా చెప్పండి. ఆ దేవుళ్ళ కళ్యాణం మనకి చూసే అదృష్టం ఆ దేవుడే మనకి కలిగించాడు కదండి. కళ్యాణం అయిపోయిందండి. అక్షింతలతో ముగిస్తున్నారు. ఈ అమ్మవారికి అయితే శారీ అది చాలామంది తెచ్చారండి. ఇంకా శివపార్వతులకి కట్న కానుకలు కూడా ఇవ్వడం జరిగిందండి. ఎవరికి తోచినంత వాళ్ళకి ఇచ్చారు. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.